మూడవ విడత స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా సర్పంచ్ అభ్యర్థుల మధ్య పోరు రసవత్తరంగా మారింది. ఈ నేపథ్యంలో మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం పెద్దాదిరాల కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి సూర్య శ్రీనివాస్ గౌడ్ గ్రామంలో వాడవాడలా తిరుగుతూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా తమకు కేటాయించిన ఫుట్బాల్ గుర్తుకే అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సహకారంతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు గ్రామానికి ఇప్పటికే మూడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశానని, తను గెలిపిస్తే మరిన్ని అభివృద్ధి పనులు ముందుండి నడిపిస్తానని, అలాగే ఇందిరమ్మ ఇండ్లు, సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్, వీధి దీపాలు, వృద్ధులకు వికలాంగులకు పెన్షన్ మంజూరుతో పాటు నూతన రేషన్ కార్డు వంటి తదితర అభివృద్ధి పనులను చేసి గ్రామస్తులతో ఒకటిగా ముందుకు వెళ్తూ గ్రామస్తులకు అన్ని విధాలా సహకరిస్తానని తెలిపారు.
పెద్దాదిరాల గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా నేను ఫుట్బాల్ గుర్తుగా ఓటేసి గెలిపించుకోవాలని చెప్పి మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా నేను ఇప్పటి వరకు పెద్దాల గ్రామంలో చేసినటువంటి పనులు సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజీలు కానీ, అదేవిధంగా హైమాస్ట్ లైట్లు మరియు అలాగే ఈ రామస్వామి గుట్ట తాండా రోడ్డు నుంచి చిన్నరేవలి వరకు మెయిన్ రోడ్డు శాంక్షన్ చేయించడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విలేజ్లో బోనాలకు కానీ, శ్రీరామనవమి కానీ, వేరే వేరే ఇతరతర పండుగలకు ప్రతి దానికి కూడా ముందు నుండి నేను జరిపించడం జరుగుతుంది. అలాగే ఈ పనులతో పాటు ఇంకా ముందు ముందు కూడా ఇంకా ముందు ముందు కూడా చాలా పనులు చేయించాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
హాస్పిటల్.
అదేవిధంగా పెద్దార్ల గ్రామ ప్రజలు నన్ను మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నా. మరి అలాగే నేను మేనిఫెస్టో, అవతల పార్టీ వాళ్ళు మేనిఫెస్టో పెట్టారు, నేను చెప్పకుండానే ఇప్పటి వరకు మూడు కోట్ల పని తీసుకో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా జనంపల్లి అనిరుద్ రెడ్డి శాసనసభ్యులు నాకు సపోర్ట్గా ఉన్నారు పెద్దాల గ్రామంలో. మరి ఇంకా ఇప్పటి వరకు మూడు కోట్లు తేవడం జరిగింది. కొంచెం ఊర్లో కూడా వాటర్ సమస్య ఉంది. ఆ వాటర్ సమస్య కూడా నేను క్లియర్ చేస్తానని చెప్పి నేను మనవి చేసుకుంటున్నా. నేను గెలిచిన తర్వాత మళ్ళీ రెండు కొత్త బోర్లు వేయించి వాటర్ సమస్య కూడా క్లియర్ చేస్తాను. మరి అలాగే నేను గెలవకముందే ఇప్పటి వరకు మూడు కోట్ల పన్ను తీసుకురావడం జరిగింది. గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాలకు ప్రతి సంవత్సరానికి ఒక కోటి రూపాయలు వరకు తీసుకొచ్చి ఐదు సంవత్సరాలు ఐదు కోట్ల రూపాయలు నేను పని తీసుకొస్తానని నేను తెలియజేయడం జరిగింది. వచ్చిన తర్వాత యువతకు క్రీడకు ఆల్రెడీ ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరము సంక్రాంతి పండుగ కానీ, దసరా పండుగ కానీ వాళ్ళకు క్రీడకు ప్రతి సంవత్సరము ఫస్ట్ బహుమతి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు టీషర్ట్లు స్పాన్సర్ చేయడం జరిగింది. మరి ఎప్పుడైనా కూడా నేను యువతకు ముందలుండి ప్రాతినిధ్యం వహిస్తానని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.